దినా మాట్లాడకపోయినా సరే అసెంబ్లీ మీటింగ్లు ఉన్నప్పుడు మాత్రం పబ్లిక్ సమస్యల మీద లీడర్ సాబులు మాట్లాడుతుంటారు, గట్టిగా అడుగుతుంటారు, లొల్లులు చేస్తుంటారు. మా నియోజకవర్గానికి అది కావాలే ఇది కావాలే అని అడుగుతుంటారు. పబ్లిక్ కోసం లీడర్ సాబులు గట్టిగా కొట్లాడితే మంచిదే, అందరూ తారీఫ్ చేస్తారు. కానీ ఇగో గిట్ల చేస్తేనే అంత ఆగమాగం అవుతుంది. చూడుర్రి స్పీకర్ సార్ ముచ్చట ఎట్లున్నదో.
ఎవరికీ కనిపించకుండా వచ్చి సభ్యులు హాజరు పట్టికలో సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారని దొంగల్లాగా వచ్చి.
ఆగో గట్ల చేస్తున్నారట కొంతమంది ఎమ్మెల్యేలు. పబ్లిక్ ఓట్లేసి గెలిపిస్తే గట్లెందుకు చేస్తున్నారు అని గట్టిగానే నారాజయిండు స్పీకర్ సారు. ఇంకేమన్నాడో చూడర్రే.
మీరు గౌరవ సభ్యులే, ప్రజలు ఎన్నుకున్నారు, మీరు ఎమ్మెల్యేస్. దొంగల్లాగా వచ్చి సంతకాలు పెట్టవలసిన అవసరం ఇచ్చింది కర్మ.
గిట్ల బెంచీల మీద ఊకోకుండా మాట ముచ్చట చేయకుండా తప్పించుకొని పోతున్నారట కొంతమంది లీడర్ సాబులు. ఇక వాళ్ళని గెలిపించినందుకు ఏం పాయిదా చెప్పుర్రి, పద్ధతి కాదు అన్నట్టు మాట్లాడిండు సారు. ఇక అది అట్లుంటే ఈసారి పదిహేను దినాలు నడిచిన ఏపీ అసెంబ్లీ మీటింగులు. ఆఖరి నాడు ఎస్సీ వర్గీకరణ మీద చర్చ జోరుగా నడిచింది. బుడగ జంగం కులాన్ని ఎస్సీలల్ల కల్పనికే లీడర్లంతా ఆమోదం తెలిపిండ్రు.
ఎన్డీఏ కూటమి వర్గీకరణకు కట్టుబడి ఉందని చాలా స్పష్టంగా చెప్పాం. చెప్పిన మాట ఈరోజు నిలబెట్టుకోవడానికి ఆ బిల్లు ఇక్కడ వచ్చాం. ఈరోజు డిలే అవుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తూనే మళ్ళీ సెన్సస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత జిల్లా వారీగా కేటగరైజేషన్ చేయడానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి.
అటు మండలిలో ప్యాన్ పార్టీ వాళ్ళ బలం ఎక్కువ ఉన్నది కాబట్టి అక్కడ కూడా ఆఖరి రోజు చర్చ గట్టిగానే నడిచింది. పదిహేను దినాలు మీటింగులు పెట్టి సర్కారోళ్ళు ఎవ్వళ్ళ మోకాలు తెల్లజేయలేదు అన్నట్టు మాట్లాడిండు బొత్స సారు.
ఏదైతే ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇచ్చిన బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బుక్ పట్టుకుని నేను చెప్తాను అధ్యక్ష తప్ప నేను ఇంకా పై పై అక్షరాలు నేను చెప్పట్లేదు. సరే, మనం పొలిటికల్ కోసం పాత నిర్మాణం చేస్తాం, అది వేరు. సభల్లో వచ్చినప్పటికి ఏవైతే ఫ్యాక్టరీ ఇస్తున్నామో ఆ ఫ్యాక్టరీకి మన సెకండ్ ఉండాలా? అంకెలు ఇచ్చినప్పుడు ఒక అంకికి రెండు రెండు సంవత్సరాల అంకికి గత అంకికి చూడరు అనుకుంటే మాత్రం అది అధికారులు అలాంటివి సైజులు ఇచ్చినా మనం మంత్రులుగా మనం చూసుకోవడానికి బాధ్యత ఉంది.
అన్నేమో గాని లీడర్ సాబులు సంతకాలు పెట్టి మీటింగులలో ఊకుంటలేరనే ముచ్చట మీదనే మళ్ళోసారి సీఎం బాబు సారు కూడా ఇల్లదీసిండు. అసొంటోళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అన్నట్టు అడిగిండ్రు సైకిల్ పార్టీ లీడర్లు. రూల్స్ పుస్తకంలో చూసి ఏం చేయాలనో చేస్తాం అన్నట్టు మాట్లాడిండు స్పీకర్ సారు. మరి ఏం చేస్తారో చూడాలి.